నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళారు అంటే వధకు సిద్ధమవుతున్న సమయం ఆయన ఎటువంటి మనస్తత్వంతో ఆయన కదిలేరు, ఆయన చుట్టూ పరిస్థితులు ఎలా మారాయి అనే విషయాల్ని కొన్నిటిని మనం చూస్తూ ఉన్నాము. వాటిని బట్టి వధకు ఏర్పడిన గొర్రెల మందకు కూడా ఎటువంటి పరిస్థితులు వస్తాయని చూడటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం కదా. ఇదే ప్రయాణంలో ఈరోజు మరి ఒక విషయాన్ని చూడటానికి వెళ్దాం. మరి ఒకటి ఆలోచించండి, ఒక్కొక్క సువార్తలో మనకి ఒక్కొక్క విషయం గురించి కొన్ని కొన్ని డీటెయిల్స్ ఉన్నాయని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. సైనికులందరూ కూడా కలిసి ఆయనను అవమానించిన విధానం మనం చూస్తున్నాం. ఆయనను కొరడాలతో కొట్టిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత పిలాతు తీసుకుని వచ్చి అందరి ముందు బయట పెట్టి, ఈ మనుష్యుడు, ఇదిగో ఈ మనుష్యుడు అని చూపించినట్టుగా మనం నేర్చుకున్నాం, చూసాం. మరి దానికి ముందు మనం చూసుకున్న డీటెయిల్స్ లో కొన్ని డీటెయిల్స్ మనకి మిస్ అయ్యాయి. అందుకే ఈరోజు దాన్ని పరిశీలించుకోవడానికి మనం మార్కు సువార్తకు ఒకసారి వెళ్దాం రండి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం పదహారు నుండి ఇరవయో వచనం వరకు దయచేసి చదువుకుందాం. ప్రతి ఒక్కరు శ్రద్ధగా వాటిని చూడండి. ఒక్కొక్క వచనం ఒక్కొక్క వచనం జాగ్రత్తగా చూద్దాం. మార్కు సువార్త పదిహేను పదహారు నుండి ఇరవై వరకు చదవండి సిస్టర్.
మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదహారు నుంచి ఇరవై వరకు చదువుతుంది. అంతటా సైనికులు ఆయనను ప్రేతోర్యమను అధికార మందిరములోకి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకుని తరువాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి మొండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం చేసిరి. వారు ఆయనను అపహాసించిన తరువాత ఆయన మీదనున్న ఊదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయుటకు తీసుకుని పోయిరి.
ఇలా సైనికులు ఈ ప్రేతోర్యమైన అధికార మందిరంలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు వారు చేసిన పనులను మూడే మూడు మాటల్లో మనం విన్నాం. ఏమని విన్నాం? ముళ్ళ కిరీటం పెట్టారని, ఊదా రంగు వస్త్రం ధరించారని, అరచేతులతో కొట్టారని విన్నాం. కానీ ఇంకొన్ని డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి, వాటిని చూద్దాం. చూడండి, సైనికులట సైనికులందరినీ సమకూర్చుకొనిన తర్వాత వారు ఈ కార్యాలు చేస్తున్నారట. సైనికులు ఏం చేశారండి? అక్కడ ఉన్న సైనికులు అందరే, అక్కడ ఉన్న సైనికులు మాత్రమే లేరు, సైనికులు అందరినీ సమకూర్చుకున్నారట. చెప్పండి అన్నమాట.
సైనికులందరినీ సమకూర్చుకున్నారు.
ఒక మాట అడగనా? ప్రభువును అవమానించడానికి, ప్రభువును అపహసించడానికి, ప్రభువును అరచేతులతో కొట్టడానికి సైనికులు అందరూ కలిసి వచ్చారండి. ఒక సైనికుడు ఎవరినైనా మిస్ అయితే ఇంకా మిగిలిన సైనికులు కూడా వెళ్ళి వాళ్ళని తెచ్చుకున్నారు. సైనికులు అందరినీ సమకూర్చుకొనిన తర్వాత అనే మాటని అండర్లైన్ చేయండి ఒకసారి. నేనేమంటున్నా అంటే, అవమానించడానికే సైనికులందరిలో ఇంత యూనిటీ ఉంటే యెహోవాను శాంతిపరచడానికి వెళ్తున్న వారిలో ఇంకెంత యూనిటీ ఉండాలి. నువ్వు ఎవరికి సైనికుడుగా ఉన్నావు? కనీసం ఆయనను అవమానించడానికి బయలుదేరిన సైనికులకైనా ఒక శ్రేష్టమైన యూనిటీ చూస్తున్నాం. నేను వాళ్ళని సపోర్ట్ చేయట్లేదండి, వాళ్ళల్లో ఉన్న గ్రేటెస్ట్ పాయింట్ చూపిస్తున్నా. నాకెందుకులే అని చెప్పి విడిచిపెట్టలేదు. వారు ఆయనను హింసించడానికి, వారు ఆయనను ఏదో ఒకటి చెయ్యాలి అనే మనస్సుతో సైనికులు అందరినీ సమకూర్చుకున్నారంట. ఈరోజు సంఘంలో ఏం జరుగుతుంది? ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రారు, ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రారు. అప్పుడు రాని వారి గురించి అందరినీ సమకూర్చుకుని వెళ్దాం అనే మనస్తత్వం అసలు నేటి మన జీవితాలకి ఉందా? రెండు వారాలు ఎవరైనా కనబడకపోతే కనీసం వాళ్ళతో కలిసి మాట్లాడి, ఏమైంది, ఎందుకు నువ్వు రావట్లేదు, ఏమైంది, మనం విశ్వాసంలో ఎదగాలి కదా అని పిలుస్తున్న అనుభవం ఉందా?
ఇక్కడ చూడండి, ఆయనను అవమానించడానికి సైనికులందరినీ సమకూర్చుకుని తర్వాత అని రాశారు. నేను అంటాను, సైనికులందరినీ ఎవరు సమకూర్చుకున్నారు? సైనికులేనా? వేరే ఎవరైనా సైనికుల్ని పిలిచారా? చెప్పండి.
సైనికులు.
సైనికులే అందరు సైనికుల్ని సమకూర్చుకున్నారట. దేవునిని సిలువ వేయడానికే ఇంత యూనిటీతో ఒక్కొక్కరు కదులుతుంటే, మరి ఆయన రక్షణ కొరకు ఎదురు చూస్తున్న మనం, ఆయన రక్షణలో ఎదుగుతున్న మనం, ఆయన అనుగ్రహిస్తున్న, ఆయన రాబోతున్న గొప్ప మహిమ కొరకు ఎదురు చూస్తున్న మనం ఒకరినొకరు సమకూర్చుకొనుటలో ఇంకెంత బలంగా కదలాలి. కమాన్, ఎంతమందికి అర్థమవుతుంది?
అదే
నేను అంటాను, ఒక సైనికుడు ఎలా సమకూర్చుకొని ఉంటారో తెలుసా? ఒక్కొక్క సైనికుడు ఇంకొక మిగిలిన సైనికుల్ని ఎలా పిలుచుకొని ఉంటారో తెలుసా? కొంతమంది బిజీగా వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటే సైనికులు బయలుదేరి ఇదిగో ఇలా ఇలా జరుగుతుంది త్వరగా రండి అని చెప్పి పిలుచుకొని వచ్చుంటారు. ఎన్నోసార్లు పట్టుకోవాలని ట్రై చేసి బండ్రోతుల వల్ల కాలేదు. వారు వెళ్ళి మాటలు వింటూ ఆయన మాటలు ఎంత బాగున్నాయి అని అక్కడే మాటలకి అట్రాక్ట్ అయిపోయిన బంట్రోతులు కూడా ఉండే ఉంటారు. ఇప్పుడు ఆలోచించండి, ఎవరైనా తింటూ కూడా ఉండిపోయినా, నిద్రపోతూ ఉండిపోయినా, సమకూర్చుకోవడానికి వెళ్ళిన సైనికులు వాళ్ళందరినీ మేలుకొల్పి రండి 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 అని పిలుచుకొని వెళ్ళుంటారు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇంతకీ వాళ్ళు దేని కొరకు సమకూర్చుకుని వెళ్తున్నారు? ఆయనను అవమానించడానికి. చూడండి, వాళ్ళు అవమానించిన విధానం. ఆయనకు ఊదారంగు వస్త్రం తొడిగించారట, ముండ్ల కిరీటం ఆయన తల మీద పెట్టారట. ఈ విషయాలు మనం చూసాం. ఇప్పుడు చెప్తున్నారు, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనం చేయసాగిరి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఏంటండి? యూదుల రాజా అని పిలుస్తున్నారు. చెప్పండి, ఏమని చెప్తున్నారు?
రాజా.
యూదుల రాజు.
ఈ మాటలు వింటున్న నువ్వు ఒకరినొకరు సమకూర్చుకున్నానా? ఇదిగో ఈ ఆయనను ఇంతగా అవమానించడానికి వెళ్తున్న వారే ఒకరినొకరు పిలుచుకొని, ఒకరినొకరు ప్రేరేపించుకొని, పిలుచుకొని సమకూర్చుకొని వెళ్ళారట. నువ్వు ఇంకెంతగా ఆయన రాజ్యం కొరకు ఒకరినొకరు సమకూర్చువారిగా ఉండాలి. గుర్తుందా? సమకూర్చువారు దేవుని సంబంధులు, చెదరగొట్టువారు అపవాది సంబంధులని. చెదరగొట్టువారు అపవాది సంబంధులు. ఇక నేను వీళ్ళని దేవుని సంబంధులుగా ఏం పరిచయం చేయట్లా. చెదరగొట్టువాని ఆ బెటాలియన్ లోనే ఇంత యూనిటీ ఉంటే నిజముగా సమకూర్చువారు ఇంకెలా కదలాలి అంటున్నా. రోషం తెచ్చుకో ఈ రోజు. సమకూర్చుకొని వారు రోషము తెచ్చుకొని కదలాల్సిన సమయం ఇది. నీతో ఉన్నవారిని నువ్వు నువ్వు సైనికుడైతే నువ్వు సమకూర్చుకోవాలి నానా. నువ్వు ఎటువంటి సైనికులు? అరుణోదయ గర్భంలో నుండి వస్తున్న వారే, యుద్ధ సన్నాహ దినము కొరకు వస్తున్న వారు సైనికులు కాదా అని అడుగుతున్నా ఈరోజు. అలాగైతే ఒకరినొకరు ఎలా ప్రోత్సహించుకోవాలి, ఒకరికొరకు ఒకరు ఎలా ప్రార్థించుకోవాలి, ఎంత రోషముతో కదలాలి. దావీదు ఒక్క గొర్రెను కూడా వదలలేదండి. సింహపు పంటి నోటిలో ఉంటే కూడా విడిపించడానికి సింహమునే చంపిన గొప్ప దావీదు. ఊరికనే ఏమి హృదయానుసారుడు కాల. గ్రహిద్దాం, చెప్పండి పక్క వారితో గ్రహిద్దామని.
గ్రహిద్దాం. గ్రహిద్దాం.
అందుకే శ్రద్ధగా ఆయన్ని వెతుకుదాం. వారు చూడండి ఆయనను ఎలా అవమానిస్తున్నారో కొంచెం చూడండి. యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనం చేస్తున్నారు. ఏమండి ఈ నమస్కారాలు ఏమైనా, ఈ వందనాలు ఏమైనా ఆయనకు ఘనత తెచ్చేవా? కాదు. ఆయనను ఎంతగా అవమానించాలో అంతగా అవమానించడానికి వారు ఆయనను యూదుల రాజా అని పిలుస్తున్నారు.
ఇప్పుడు దానికి బదులుగా మనం ఎట్లా తయారవ్వాలి? ఆయనను నిజముగా యూదుల రాజుగా మనం ఈ ప్రపంచానికి, ఈ రాజులైన యాజక సమూహం ఆ రారాజుని పరిచయం చేయాలి కదా. బాధ్యత ఉందా లేదా చెప్పండి?
ఉంది.
ఉంది అన్నవారి చేతులెత్తి, ఎవరు చూస్తున్నారని కాదు, ఎవరు చూసినా చూడకపోయినా యూదుల రాజు, యూదుల రాజు ఘనత నొందాలని చెప్పండి.
యూదుల రాజు ఉండాలి.
యూదుల రాజు ఘనతనుండాలి.
హల్లెలూయా. ఒక్కసారి చూడండి ఆయన ఎలా దూషిస్తున్నారో, ఎలా అవమానిస్తున్నారో. పంతొమ్మిదవ వచనం కొంచెం అండర్లైన్ చేయండి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం చేసిరి అన్న మాటను అండర్లైన్ చేయండి. ఇరవై వచనం చూడండి. వారు ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీద నున్న ఊదారంగ వస్త్రం తీసివేసి మళ్ళీ ఆయన బట్టల్ని తొడిగించి ఏం చేశారు? ఆయనను సిలువ సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. సిలువ వేయడానికి ముందు చేస్తున్న అపహాస్యం. సిలువ వేయడానికి ముందు వారు ఏ విధంగా ఏ స్థాయికి ఆయనను అవమానపరచడానికి దిగజారారో చూడండి. ఇక్కడ ఆలోచిద్దాం, అసలు రెల్లుతో ఆయన తల మీద కొట్టవలసిన అవసరం ఏంటి? రెల్లు అంటే ఏంటి? గడ్డి పరక. చెప్పండి, రెల్లు అంటే ఏంటి?
గడ్డి పరక.
గడ్డి పరక,
ఇప్పుడు ఆలోచించండి, సర్వ శరీరులు దేనితో పోల్చబడ్డారు?
గడ్డి.
గడ్డితో పోల్చబడ్డారు. అలాంటి గడ్డి, గడ్డిలో ఉన్న ఒక రెల్లు దానితో తల మీద కొట్టడం ఏమని వాళ్ళు సూచనగా అక్కడ చూపిస్తున్నారు? ఆఫ్టర్ ఆల్ ఒక గడ్డితో ఆయన తల మీద కొట్టి చూపిస్తున్నారు. ఏంటి చూపిస్తున్నారు మీకు అర్థమైందా? యేసు ప్రభు వారు అపవాది పాము యొక్క తలను చితక్కొడతారు. దానికి ఇప్పుడు అంటే నిజముగా తల చితక్కొట్టేది యేసయ్య. కానీ ఆయనను అపహసించడానికి ఆఫ్టర్ ఆల్ ఒక రెల్లుతో ఆయన తల మీద కొట్టి చూపిస్తున్నాడు, ఇప్పుడు నేను నిన్ను చంపుతున్నాను అన్నట్లు.
ఎంతమందికి అర్థమవుతుంది?
అర్థమైంది.
ఇంకా చూడండి ఒకసారి ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. సో నీ తలను కొట్టువారు ఎవరు? అటువంటి యేసయ్యను ఇప్పుడు డైరెక్ట్ గా ఏమని అవమానిస్తున్నారు చూడండి. ఏది కాదో అది అవునని, ఏది అవునో అది కాదని ఇక్కడ అవమానిస్తున్నారు. మీకు అర్థమైందా? యూదుల రాజునేమో యూదుల రాజు కాదనుకుని యూదుల రాజా అని పిలుస్తూ అంతా కపటమే, అంతా సర్కాజమే. ఎలా ఎలా బయటకి వస్తున్న మాట వేరు, లోపల అవమానిస్తున్న విధానం వేరు. బయటికి యూదుల రాజా అంటున్నారు, కానీ వాళ్ళు రాజుగా ఆయనని గనపరుస్తున్నారా? లేదు. చూడండి, నేను ఒక మాట చెప్పనా, పెదవులతో ఆరాధించడం కూడా ఇలాగే ఉంటది. వింటున్నారా? అసలు లోపల హృదయానికి బయటకు వస్తున్న పదానికి, పెదవులలో నుండి వస్తున్న పదానికి సంబంధమే ఉండదు. ఏదో పాడుతా ఉంటే నీ నోట్లో నుంచి వస్తున్న మాటకి, నువ్వు పాడుతున్న ఆ మాటకి పాటకి ఆ ఫీల్ కనెక్ట్ అవ్వకపోతే సేమ్ ఎగ్జాక్ట్ గా వాళ్ళు ఇంత కపటంగా యూదుల రాజా అని పిలిచిన దానికి మనం సంబంధం లేకుండా పాడుతున్న దానికి ఏం తేడా లేదంటున్నా నేను. అక్కడ మిస్ అయింది ఏంటండి? యూదుల రాజా అని పిలుస్తున్నప్పుడు యూదుల రాజా అనట్లేదా వాళ్ళు? అంటున్నారు. మరి ఏం మిస్ అయింది? ఆ ఫీల్ మిస్ అయింది. వాళ్ళకి మనకి తేడా ఏముందంటున్నా. ఆ రెండవది, రెల్లుతో తల మీద కొట్టడం ఎంత అవమానిస్తున్న ఒక మ్యాటర్ చూస్తున్నారా? అదే సింపుల్ గా కొట్టిపడేయడానికి లేదు. రెండవది, ఈ రెల్లు యేసు ప్రభు వారు ఒకసారి పోల్చి చెప్తూ ఉన్నప్పుడు వాడారు ఈ రెల్లు. రెల్లు ఎవరు ఎవరితో ఆయన పోల్చి చెప్పారో గ్రహించగలిగితే మనకి ఇంకొంచెం డీటెయిల్స్ దొరుకుతాయి. చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంకి వెళ్దాం. ఏడో వచనం ఒకసారి చదువుకుందాం రండి. వారు వెళ్ళిపోచుండగా యేసు యోహానును గూర్చి జనసమూహముతో ఈలాగు చెప్పసాగెను. ఎవరి గురించి ఎవరు చెప్తున్నారు? యేసయ్య బాప్తిస్మిచ్చి యోహాను గురించి చెప్తున్నారు. ఏమని? మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి? గాలికి కదులుచున్న రెల్లునా? మరి ఏమి చూడ వెళ్ళిరి? ఇంకా సన్నపు ఉన్న బట్టలు, సన్నపు బట్టలు ధరించుకున్న మనిషినా? ఇదిగో సన్నపు బట్టలు ధరించుకొని వారు రాజగృహముల్లో ఉందురు కదా. మరి మీరు ఏమి చూడ వెళ్ళితిరి? ప్రవక్తనా? అవును గాని ప్రవక్త కంటే గొప్పవానిని అని మీతో చెప్పుచున్నాను అనెను. చూడండి, ఇప్పుడు ఎవరిని రెల్లుతో చూపిస్తున్నారు పోల్చి? యేసు ప్రభు స్వయంగా రెల్లుతో ఎవరిని పోల్చి చూపిస్తున్నారంటే ప్రవక్తని. చెప్పండి, ఎవరిని?
ప్రవక్తలు.
ప్రవక్తని. అర్థమైందా? సత్యము గురించి చెప్పుతున్న ఒక ప్రవక్తని, అద్వితీయ కుమారుని అవమానిస్తున్న విధానం ఎలా తెలుసా? ఒక రెల్లుతో సమానంగా ఒక ప్రవక్తతో తల మీద కొడుతున్న ఒక సింబాలిక్ గా చూపిస్తున్నారు. ఒకటి, ఒక గడ్డితో నీ తలను కొడుతున్నాం అన్నట్టుగా. రెండు, ఆ గడ్డిలో కూడా శ్రేష్టంగా ఉన్నది రెల్లు. ఆ సర్వ శరీరంలో కూడా శ్రేష్టంగా ఉన్నది ఎవరండి? ప్రవక్త, ప్రవక్తలు. అలా ఒక ప్రవక్తతో నీ తల కొడుతున్నాం అన్నట్లుగా, అంటే గొప్పవాణిని అని చెప్పారు కదా, నీ గొప్పతనం ఇదే అని చూపించడానికి సింబాలిక్ గా వారి తల మీద కొడుతు అంటే ఎంతగా అవమానిస్తున్నారు మీకు ఇప్పుడు అర్థమైందా?
చూడండి, ఒక కుటుంబంలో తల్లిదండ్రులకు రావాల్సిన మర్యాద పిల్లలు ఇవ్వకుండా ఆ పిల్లలతోనే మనం వాళ్ళని రాంగ్ డైరెక్షన్ లో తీసుకుని వెళ్ళి ఆ పిల్లలతోనే ఎక్కడ ఎక్కడ సన్మానం రావాలో అక్కడ అవమానిస్తూ నిలబెడుతున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుంది? అది ఆ తల్లిదండ్రులకి ఎంతటి అవమానం కదా, అవునా కదా చెప్పండి. అలా ఎక్కడ ఆయన ఘనపరచబడాలో ఆ ఏరియాలో వారు ఇంతగా దూషిస్తూ అవమానిస్తూ ఆయన నిలబెట్టారు. ఈరోజు మనం ఎలా మార్పు పొందాలి అంటే, ఏ రెల్లుతో అయితే కొట్టి వారు ఆ రోజు చూపించారో ఇదిగో అదే గడ్డిని, అదే సర్వ శరీరములు గడ్డిని పోలిన వారు అని చెప్తున్న సత్యంను గ్రహించి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాక్యము చేత నింపబడిన ఖడ్గ జ్వాలలుగా తయారవ్వాలి. ఆమేన్.
ఆమేన్.
ఎంత గొప్ప ప్రవక్తలైనా ఆయనను ఆధారం చేసుకోకుండా కదలొద్దు. ఆయనను అవమానించడానికే సమకూర్చుకుంటున్న అనుభవంలో ఉంటే, నిజముగా సమకూర్చు పనిలోనే పెట్టి ఉంటుండగా ఇంకెంత బాధ్యతను నిర్వర్తించాలో ఆలోచన చేసుకుందాం ఈరోజు. అమ్మ, నువ్వు ఏ ఏజెంట్? నువ్వు సమకూర్చడానికి నియమింపబడ్డావా, చెదరగొట్టడానికి నియమింపబడ్డావా? హలో, నువ్వు ఏ ఏజెంట్?
సమకూర్చడం.
హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి. స్త్రీలు కనిన వారిలో గొప్పవాడు లేడు, ఇంకెవరు లేరు యోహాను కంటే అని యేసు ప్రభు వారే సాక్ష్యం చెప్తుండగా, అటువంటి యోహానును యేసు ప్రభు వారు ఒక రెల్లుతో పోల్చి చెప్తుంటే, అలాంటి ఒక రెల్లుతో తల మీద కొట్టి అవమానిస్తున్నారు. మీకు అర్థమైందా? ఆయన ఎవరి మీద అధికారియో వారితోనే తల మీద కొట్టి, ఆయన ఎవరికంటే గొప్పవాడో వాళ్ళ దగ్గరే ఆయనను హీనపరుస్తున్న ఒక భయంకరమైన అవమానం చేస్తున్న పరిస్థితులు ఇక్కడ మనం గమనిస్తున్నాం.
ఎగ్జాక్ట్ గా ఇలాగనే సంఘానికి కూడా జరుగుతుంది జరుగుతుంది. సంఘం మా నువ్వు ఎవరిని ఏలుబడి చేయాలో నీకు కూడా రాజదండం ఇవ్వబడబోతుంది. ఎవరు జయిస్తారో వాళ్ళకి ఇనుప దండంను ఇచ్చే వేకు చుక్కను కూడా ఇస్తానని ప్రామిస్ చేశారు యేసయ్య. వాగ్దాన పూర్వకంగా చెప్పారండి యేసయ్య. అలాంటిది అంటే పొందపోతున్న అధికారం నాకు సూచనగా ఇక్కడ నీకు అన్ని ఆపోజిట్ లో జరుగుతాయి. ఇక్కడ అక్కడ నువ్వు గ్రేటెస్ట్ పొజిషన్ లో ఉండడానికి ఇక్కడ నువ్వు లోయెస్ట్ పొజిషన్ లో ఉంటావు. నిన్ను ఇక్కడ అవమానపరుస్తారు. ఆఫ్టర్ ఆల్ అనిపిస్తున్న గడ్డితో కూడా నీ తల మీద కొట్టినట్లుగా కొన్ని అవమానాలు జరుగుతూ ఉంటాయి. ఆయనకి ఆయనకి జరిగినప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు? ఏమైనా రియాక్ట్ అయ్యారా చెప్పండి? ఏమీ రియాక్ట్ అవ్వాల. ఆఖరికి ఉమ్ము వేస్తారు, ఏం రియాక్ట్ అవ్వాల. నీ మీద ఒకళ్ళు ఉమ్ము వేస్తే ఆ వ్యక్తి మీద నువ్వు రివెంజ్ ఎలా తీసుకోవాలనిపిస్తుంది చెప్పండి? అవునా కదా? కానీ రివర్స్ లో ఆయన ఏం రివెంజ్ ఇప్పుడు తీసుకోవాలా? ఇలా ఆయనను పూర్తిగా ఆపోజిట్ లో ఆయనను అపహసించి ఆయనను కొట్టి ఇప్పుడు సిలువకు లాక్కుని వెళ్తున్నారట. అలాంటి సమయం పిలాతు చెప్తున్న మాటే, ఇదిగో ఈ మనుష్యుడు అని. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? ఆ వాళ్ళు ఆ మాటలు పలకడానికి ఉన్న కారణం ఏంటో, ఆ ఇంటెన్సిటీ ఏంటో ఈరోజు అర్థమైందా? నేను అంటాను, ఆయన ఎంతగా అవమానించబడ్డారో నీ నా జీవితాలను బట్టి ఆయన అంతగా ఘనత పొందాలి.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ఎంతగా దూషించబడ్డారో నీ నా ప్రవర్తనను బట్టి ఆయన అంతగా పరిశుద్ధ పరిశుద్ధపడాలి.
ఆమేన్.
అట్టి తీర్మానంతో నేటి సంఘం అను ఆయన శరీరం కదులును గాక.
ఆమేన్.
ఆమేన్. దాని కొరకే ప్రార్థన చేసుకుందాం అక్క.